అరే నా అన్వేషణగా సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నావురా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? నోట్ల నా మంది పెట్ట సిగ్గు శరముందా బాడుకో? పుచ్చకాయ తీసుకొని క్యారెట్ తీసుకొని ఏం చూపిస్తున్నావు రా సొసైటీకి? నీ అమ్మకి, నీ అక్కకి, నీ చెల్లెకి చూపిరా నువ్వు? నా అన్వేషణ అని పెట్టుకున్నావు, ఎందుకురా నీ అన్వేషణ? ఏం చూపిస్తున్నావురా ప్రపంచానికి? చూపియంది నువ్వు చూపియాలి, కానీ సొసైటీకి ఎంత ఎంత నీచంగా మెసేజ్ ఇస్తున్నారు? ఆ? దరిద్రం, చెప్పు తీసుకొని కొట్టాలి బాడక. భారతదేశం రా నోట్లో. మరి నీ అమ్మది కూడా అట్లే చూడరా బాడకవు. ఫ్రీడమ్ కావాలా? దేనికిరా ఫ్రీడము? దేనికి? ఏం చేయనికే ఫ్రీడమ్ కావాలి? మగోళ్ళకి సమానంగా పనికిరాని ముండ మాట్లాడుతుర్రు. ఒకదాన్ని నుంచి ఇంకొని చేసుకున్నాం. సిగ్గుందరా? ఎంత దరిద్రంగా, ఎంత నీచంగా పాడైపోతుర్రా. ఫారెన్లకే చేద్దాం అనుకుంటారా రా భారతదేశాన్ని? మీ నోట్లలో మిమ్మల్ని కట్టుకపోను, మిమ్మల్ని ఎత్తుకపోను, దరిద్రం. అనసూయది ఏమైనా ఉన్నా ఫాల్తు నా అన్వేషణ అని పెట్టుకున్న పేరు. ఏం మెసేజ్ ఇస్తున్నావు సొసైటీకి? నీ అమ్మని వేసుకోమని ఒక్కసారి బాడకావు. నీ నోట్ల అమ్మని వేసుకోమనరా అదే బట్టలు. నీ అమ్మ వేసుకుంటే ఒకటి, బయట వాళ్ళు వేసుకుంటే ఒకటా? సంసారి, నీ అమ్మని ఇప్పుకొని తిరగమను చెప్పు నీ అమ్మకి. అదే ప్రా అమ్మకి చెప్పు అదే మాట. నీ అమ్మని ఒకే ఒక్కసారి చూపి, అమ్మా ఇట్లా వేసుకో, అందరు నన్ను అంటురు, ఒక్కసారి వేసుకో అని చెప్పు. మిడ్డీలు బ్రాలు వేసుకోమని చెప్పు. భారతదేశానికి రా నోట్లో ఉచ్చ లత్కోర్ సార్ దొంగ.